మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్కారము. నా పేరు తిమ్మప్ప. అనంతపురం జిల్లా గుంతకల్ మండలము దోనిముక్కల గ్రామంలో నేను నివసిస్తుంటాను. ఇటీవల మా కుటుంబ సభ్యులు ఒక గొడవ జరిగింది అని చెప్పేసి ఇక్కడ 28-3, 28- సర్వే నెంబర్లోన ఇక్కడ టిప్పర్లు ఇటాచీలతో వాళ్ళందరూ వచ్చి తవ్వుతుండగా మాకు సంబంధించిన కుటుంబ సభ్యులు మా పొలాల్లో ఏం చేస్తున్నారని చెప్పేసి వచ్చి అడుగు సాగారు. అడుగు సాగితే ఇది గవర్నమెంట్ భూమి, మేము ఇల్లు పట్టాల కోసము ఇది మేము పంచాలని చూస్తామని చెప్పేసి అన్నారు. దాని జరిగిన తర్వాత ఇల్లు పట్టాల కోసము మీరు క్లీన్ చేయాల్సి వస్తే కనుక మీరు గుంత పట్టాల్సిన అవసరం లేదు, టిప్పర్లతో లారీలు తీయాల్సిన అవసరం లేదని మా కుటుంబ సభ్యులు వాళ్ళతో వాగ్వాదంగా దిగారు. కానీ వాళ్ళు ఏమన్నారంటే, ఇది మీరు అన్యాయంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో మీరు అన్యాయంగా ఇదంతా ఆక్రమించారని చెప్పేసి పార్టీ పరంగా వాళ్ళు ఇది చేశారు. మా పార్టీ మేము వైఎస్ఆర్లో తిరుగున్నందుకు మీ భూములు మీరు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చినవి ఇవి, ఇది మీ భూములు కాదు, ఇది వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్, మేము పట్టాల కోసం తిరుగుతున్నాం అని చెప్పేసి వాళ్ళు పార్టీ మీద బురద జల్లడం జరిగింది. మాకు సంబంధించిన వరకు మా నాన్న వాళ్ళు ఇప్పటి వరకు 55 సంవత్సరాల నుంచి ఈ పొలం సాగు చేస్తూ వచ్చారు. అప్పుడున్న పట్టాలు ఎప్పుడైతే సీలింగ్ యాక్ట్ ఉందో 1973లో ఇచ్చిన పట్టా ఇది.
ఇది పట్టా. మా నాన్నగారు చనిపోయిన తర్వాత వంశపరంగా ఏదైతే చట్ట ప్రకారం ఉందో అసైన్ ల్యాండ్ చట్ట ప్రకారము మా అమ్మ పేరు మీద పాస్బుక్లు చేసి ఇవ్వడం జరిగినది. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఇది 28 సర్వే నెంబర్, మొత్తము 14 ఎకరాల 50 సెంట్లు. మొత్తం 14 ఎకరాల 50 సెంట్లు. ఈ 14 ఎకరాల 50 సెంట్లో మొత్తం సబ్ డివిజన్లు 5 సబ్ డివిజన్లుగా చేశారు. ఈ 5 సబ్ డివిజన్లోన ఒక సబ్ డివిజన్ వచ్చేసి 4 ఎకరాల 8 సెంట్లు అనాధీనంగా ఉన్నది. వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర మేము ఆమోదం తీసుకొని వచ్చినాము. 28 సర్వే నెంబర్లోన మాకు ఎంఆర్ఓ గారు క్లీన్ చేయడానికి మాకు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అన్నారు. మేము అటువంటికి వైఎస్ఆర్ గవర్నమెంట్ పార్టీ మేమైనా సరే ప్రజా సంక్షేమ విషయంలో ఒక అడుగు కాదు 100 అడుగులు ముందుంటాం. మేము ఎటువంటి అబ్జెక్షన్ చేయలేదు. మేము అడిగిన వాళ్ళకి ఒకటే, 28 సర్వే నెంబర్లో సబ్ డివిజన్లు మొత్తం 5 ఉన్నాయి. అందులో 4 సబ్ డివిజన్లు అప్పట్లో రైతులకి 1973లోనే సబ్ డివిజన్గా అసైన్ ల్యాండ్ చేసి పెట్టారు. సో మీకు మిగిలినది 28-3లోన 4 ఎకరాల 18 సెంట్లు మీరు అధికారులతో సర్వే చేపించి ఎవరు వాళ్ళకు బౌండరీలు హద్దు కలిగించి రిమైనింగ్ ల్యాండ్ ని మీరు సంక్షేమంగా ఎవరికైనా కానీ ఎటువంటి ప్రకారం కానీ ఇచ్చుకోని చెప్పేసి మేము చెప్పాము. దానికి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏమి లేకున్నట్ల మీరు వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దీన్ని మీరు కబ్జా చేశారు, 11 ఎకరాల స్థలాన్ని చెప్పేసి వాళ్ళు దుష్ప్రచారం చేశారు వైఎస్ఆర్ పార్టీ మీద, వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద. ఈ పార్టీకి సంబంధించినది కాదు, ఇది మా విలేజ్ సంబంధించినది. ఈ ఊర్లోన మేము ఏంటి అనేది ఈ ఊరు జనాలకు తెలుసు. ప్రజెంట్ ఉన్న సర్పంచ్ ఆయన కొనకొండల గ్రామం నుంచి ఇక్కడికి వచ్చారు. మన సర్పంచ్ శ్రీరాములు గారు కొనకొండల గ్రామం నుంచి వలసదారుగా వచ్చి నివసిస్తున్నాడు. ఆయనకి ఇదంతా తెలియదు. ఆయనకి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసింది, మాకు ఇది పట్టా ఇచ్చింది 1973 సీలింగ్ యాక్ట్ చట్ట ప్రకారం మాకు ఇచ్చింది, మాకు అసైన్ ల్యాండ్ చేసి ఇచ్చింది అప్పటి నుంచి, దానికి సంబంధించిన ఒరిజినల్ పట్టా. ఇప్పుడు మేము కోరదలుచుకుంది ఏమంటే అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ 28 సర్వే నెంబర్ మొత్తము ఎవరు వాళ్ళకి బౌండరీస్ హద్దులు ఏర్పరిచి వాళ్ళకి ఏదైతే 28-3లోన 4 ఎకరాల 8 సెంట్లని వాళ్ళు సర్వే చేయించుకొని వాళ్ళకి ఎక్కడ వస్తే అక్కడ, ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ వచ్చిందనుకోండి మాకేం అభ్యంతరం లేదు, మా బౌండరీస్ ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు 3 ఎకరాల 50 సెంట్లు ఎక్కడ వరకు ఉందో చూపించుకొని ఒకవేళ ఇది వచ్చిందనుకోండి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దీనిని వాళ్ళు వాడుకొని రాజకీయంగా దుష్ప్రచారం చేయడం జరిగినది. సో దీనిని మేము ఇంతలో వదులుకున్నట్ల పైన ఉన్న ఆఫీసర్లకి, డిప్యూటీ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి మీ రోజు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఇది వచ్చేసి స్కెచ్ 28వ నంబరు దోనముక్కల గ్రామ సర్వే, దోనముక్కల గ్రామము, గుంతకల్ మండలము, అనంతపురం జిల్లా, సర్వే నెంబర్ 28. దీన్ని సబ్ డివిజన్ గా మాకు పట్టాలు ఇచ్చారు. కానీ రెవెన్యూ వాళ్ళు సబ్ డివిజన్ చేసి పట్టాల కింద ఇచ్చారు. కానీ ఈ సర్వే వాళ్ళు సబ్ డివిజన్ స్కెచ్ లేదు. ఈ స్కెచ్ టోటల్ గా 14 ఎకరాల 50 సెంట్లు ఒకటే స్కెచ్ ఉంది. సో దీన్ని సబ్ డివిజన్ వైజ్ గా సబ్ డివిజన్ సర్వే నెంబర్ గా స్కెచ్ చేస్తే రిమైనింగ్ భూమి 28-3 సర్వే నెంబర్ లో 4 ఎకరాల 8 సెంట్లు ఎక్కడైతే మిగులుతుందో దాని సంక్షేమ పథకాలకి వాడుకోదానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికైనా ముందుకు రాదు. ఇటు రైతులు మోసపోకూడదు, అదే విధంగా గ్రామంలో ఉన్న ప్రజలు ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేకో వాళ్ళకి న్యాయం జరగాలి, ఇటు రైతులకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాము. దీనికి సంబంధించిన స్కెచ్ ఈ అధికారుల నిర్లక్ష్యం వల్లనే మేము ఎన్నోసార్లు కోరినా కూడా ఈ మండల సర్వేయర్ గారు ఇంకో సర్వేయర్ కానీ వాళ్ళు ఇక్కడికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ సమస్యను పరిష్కరించే వాళ్ళు ఇంతవరకు అయింది కానీ ముందుకు రావట్లేదు. ఏదో నిమ్మకి నీరెత్తినట్టుగా ఆ చేస్తాం చూస్తామని వాళ్ళు వాదిస్తున్నారు. అది వాళ్ళ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ నాయకుల వలన భయపడి ముందుకు రావట్లేదో లేకపోతే పైన అధికారుల ఒత్తిడి రావట్లేదో మాకు ఇంతవరకు అని తెలియదు. కానీ మాకు కావాల్సింది ఎవరు ఇబ్బంది పడకుండా రైతులు కానీ ఇటుపక్క వీరి సంక్షేమ పథకాలకి ఎవరు ఏదైతే భూమి ఉందో అది నష్టపోకున్నట్ల ఇప్పుడున్న గ్రామ సర్పంచ్ వాళ్ళు అన్యాయంగా ఈ భూమి తవ్వుకోకున్నట్ల రక్షించాలని కోరుతున్నాం. ఆయన ఆరోపణ ఏం చేశాడు, మీకు 11 ఎకరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటే ఇంచుమించు ఒక 5 సంవత్సరాలు అనుకోండి, 2 సంవత్సరాలు అనుకోండి, వైఎస్ఆర్ గవర్నమెంట్ లోన మీరు అధికారులతో కుమ్మక్కయ్యి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు రాసిచ్చిన అన్నారు. సో నేను అడిగింది ఈ పాస్బుక్ ఇక్కడ చూడండి, ఈ పాస్బుక్ ఎప్పుడు చెల్లింపులోకి వచ్చింది? వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చినదా లేదా అంతకుముందు గవర్నమెంట్ వచ్చినదా మీరు చూసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. చూడండి, ఆయన మాట్లాడేటప్పుడు ఏదైనా సరే ఒక ప్రూఫ్, ఒక ఎవిడెన్స్ మాట్లాడి ఉంటే మాకు సంతోషమే. కానీ దీన్ని రాజకీయంగా ఎప్పుడే కానీ పార్టీకి దెబ్బతీయకున్నట్ల ఉండాలి. మీరు రాజకీయం చూసుకోండి, మేము రాజకీయం చేస్తాం. రాజకీయం ఎప్పుడో కానీ పాయింట్ టు పాయింట్ ఉండాలి. ఈ పాయింట్ ఏంది, సబ్జెక్ట్ మీద సబ్జెక్ట్ మీద కోరాలి. కానీ మీ వితౌట్ ఎవిడెన్స్ లేకున్నట్ల 11 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి రాసిచ్చినాడు, లేకపోతే ఇక్కడ ఉండే అధికారులు మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఇంతవరకు అయింది కానీ మమ్మల్ని కానీ ఎప్పుడే కానీ ఇలాంటి విషయాలకు ప్రోత్సహించడు, ప్రోత్సహించరు బోర్డు కూడా. ఇలాంటి వాటికి వీళ్ళు దుష్ప్రచారం చేయడం చాలా అన్యాయం. దీనికి సంబంధించిన ఎవిడెన్స్లు మా దగ్గర ప్రతిదీ మా నాన్న పేరు ఉండే సీలింగ్ యాక్ట్ చట్ట ప్రకారము ప్రతిదీ మా దగ్గర ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. సో మా నాన్నగారు ఎక్స్పైర్ అయిన తర్వాత దాన్ని గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ చట్ట ప్రకారము అది మా అమ్మకి పాస్బుక్ చేయించడం జరిగింది. ఇందులో ఎలాంటి అన్యాయక్రాంతం లేదు, ఎలాంటి ఇది లేదు. ఇవన్నీ విషయాలన్నీ మేము తహసీల్దార్ గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి మేము తెలియజేయాలనుకున్నాం.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు మనోజ్ కుమార్. నేను గుంతకల్ మండలం తోనుముక్కల గ్రామం నివాసిని. నేను సమాచార హక్కు పరిరక్షణ సంఘం అనంతపురం జిల్లా వైస్ ప్రెసిడెంట్ గాను, Human Rights Commission Guntakal town vice president గాను పనిచేస్తూ ఉన్నాను. ఇటీవల కాలంలో 4వ తేదీ ఆ టైంలో సర్వే నంబర్ 28 నందు 4 ఎకరాల 18 సెంట్లలో, అంటే ఈ 28 సర్వే నెంబర్లో 5 మంది రైతులు ఉన్నారు. అంటే ఈ 5 మంది రైతులు కూడా ప్రభుత్వం పట్టాలు జారీ చేసింది రైతులకి. రైతులు కూడా సాగులో కూడా ఉన్నారు. కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా రైతులకు బౌండరీస్ కూడా చూపించకుండా హుటాహుటిన టిప్పర్లు తీసుకొచ్చి, హుటాహుటిన జేసీబీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి మన్ను తోలడం జరిగింది. ఆ రోజు నేను ఇక్కడ కూడా లేను. కానీ దోనముక్కల సర్పంచ్ శ్రీరాములు అనేటువంటి వ్యక్తి ఇది మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు, ఆ పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు అని చెప్పి మా మీద బురద చల్లడం జరుగుతూ ఉంది. కాకపోతే ఆ రోజు నేను ఇక్కడ గ్రామంలో కూడా లేను. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులు అతను టిప్పర్లలో తోలుతున్నటువంటి మన్నును అడ్డుకొని ప్రశ్నించడం వల్ల మరుసటి రోజు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఈ 28 సర్వే నంబర్ అందరూ కబ్జా చేసుకున్నారు, ఆక్రమించుకున్నారు అని చెప్పి తప్పుడు ఆరోపణలు చేసినాడు. ఇంకోటి ఏమన్నా అంటే 30 ఏళ్ళ నుంచి స్టోర్ ఎత్తున్నారు వీళ్ళు అన్నాడు. స్టోర్ ఎంఆర్ఓ అనుకూలంగా ఉంది వీళ్ళకి, 30 ఏళ్ళుగా వీళ్ళే స్టోర్ వేస్తున్నారు అంటున్నాడు. స్టోర్ అనేది ఎంఆర్ఓకి ఇచ్చే సమస్య కాదు, అది ఒక జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ ప్రాసెస్లో జరిగే ప్రక్రియ అది. నువ్వు అంటున్నావు కదా సర్పంచ్ శ్రీరాములు, 30 ఏళ్ళు కాదు 44 ఏళ్ళు వేసినాం మేము స్టోర్. మేము నీతి నిజాయితీగా ప్రజలకు అన్ని సక్రమంగా సప్లై చేస్తూ గౌరవప్రదంగా వేసినాం. మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టి ఇంకో విధంగా అయితే చేయలే. ఏదైనా పద్ధతి ప్రకారంగా గౌరవంగా చేయాల్సిందే. కానీ నువ్వేం ఊరికే ఉండలే, ఎన్ని డిఎస్ఓతోను ఎంఆర్ఓతోను ఇన్స్పెక్షన్లు అవి ఇవి అన్నీ చేయించినాం. రీసెంట్గా గ్రామ పంచాయతీలో నిధులు భారీ నుంచి అతి భారీ స్థాయిలో నిధులు కూడా దుర్వినియోగం జరిగినాయి. ఆ విషయం మీద నేను కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, ఎంపీడీఓ గారికి కూడా ఫిర్యాదు చేసిన. దీనికి ప్రతిఫలంగా నువ్వు నా మీద 2 అక్రమ కేసులు కూడా బనాయించినావు. సో ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకొని వ్యక్తిగతంగా నా మీద కక్ష కట్టి నాకు సంబంధం లేనటువంటి విషయాల్లో కూడా నా పేరు ప్రస్తావిస్తున్నావు. ఇది మన ఊరు చిన్న గ్రామం, చిన్న కుటుంబం ఉన్నట్ల చిన్న ఊరు. నువ్వు రాజకీయంగా విభేదాలు సృష్టించి చిన్న చిన్న గ్రామాల్లో చిచ్చు పెట్టుకోకుండా ప్రవర్తించాలా. మీకు అంత పట్టాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మేము వద్దని లేదు. కాకపోతే ఈ రైతులకంతా బౌండరీస్ ఏర్పాటు చేసి ఎక్కడైతే ప్రభుత్వం అనాధీన భూమి ఉందో దాంట్లో మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా చేసుకోండి. కాకపోతే చిన్న విలేజ్లో మీరు గొడవలు సృష్టించొద్దండి. ఎందుకంటే అందరూ శాంతియుతంగా ఉండాలా. అధికారులు కూడా ప్రత్యేకంగా తెలియజేసేది ఏమంటే అధికారులు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి రైతులకు బౌండరీస్ ఫిక్స్ చేసి ముందుకు పోవాలని కోరుతున్నాం. Thank you. మేము దోనముక్కల్లో నిరుపేదలకు పట్టాలు ఇచ్చే విషయంలో సహకరిస్తాం. మా గ్రామ అభివృద్ధికి మేము ఎవరితోనే కలిసి ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా అందరూ సహకరించుకుంటూ అభివృద్ధి విషయంలో ఎంతైనా ముందుకు పోతాం తప్ప ఊరికే ఇల్లు పట్టాలని చెప్పి జేసీబీలు ఇటాచీలు పెట్టడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి రైతులను భయభ్రాంతులకు గురి చేసి ఇవన్నీ మన చిన్న విలేజ్లో ఇలాంటి సంస్కృతిని మనం ప్రోత్సహించకూడదు. ఎందుకంటే ప్రభుత్వమే చూస్తుంది బీసీలకు వెన్నెముకగా ప్రభుత్వం, బీసీలు పార్టీకి వెన్నెముకలాగానే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అంటా ఉంది. కాబట్టి ఇటువంటి ఆరోపణలు బీసీల మీద చేయడం కూడా తప్పు అనేది నేను తెలియజేసుకుంటాను.
లక్ష్మీపతి సార్ నా పేరు.
దోనముక్కల అనంతపురం జిల్లాను ఇప్పుడు మా చేనులోన మా గుట్లో చేనులోన మా ఆయనకి ఇచ్చిండేది 3.5 ఎకరాల్లోన మా నంబరాల పక్కన దొగుతుంటే నేను పోయి పొక్లైను చిప్పర్లు అన్నీ చూసి వాళ్ళని సర్పంచ్తో మేము ఫోన్లో మాట్లాడించి ఫస్ట్ డ్రైవర్తో సర్పంచ్ రమ్మని చెప్పి ఇటుకి శ్రీరాములు నేను మా మాట మాట నీకేముంది నాకేముంది అని మాట్లాడినాము. మా పట్టలు ఉన్న దానికి మేము లోకే మా నంబర్ ఇచ్చి పెట్టి అక్కడ ఏమని చేసుకోండి మీరు, మా సంబంధం లేదు, నీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. మా నంబరాలు ఇచ్చి పెట్టి ముందు పోండి ఏమని చేసుకోండి అని చెప్పినాను. వినిపించుకోలేదు వాళ్ళు. మీ పరంపోగుంది, మీ పెట్టేది, మీ తోగేది అంటున్నారు వాళ్ళు. చిప్పర్లతో మొన్న చూసి ఓ టిప్పర్ పోయింది, రెండు పోయినాయి, టిప్పర్ రెండు పోయినాయి. మూడో టిప్పు ఈడ స్టాక్లో ఉంటే మేము వచ్చి అరిసినాక కింద దొబ్బినారు వాళ్ళు. అడిగింటే మొన్న కానీ ఈడ సదరు చేసినారు వాళ్ళు. మా తర్వాత మేము కొట్టాడుతుంటే ఆ శ్రీరాములు మేము కొట్టాడుతుంటే గుంతలు గుండ్లు దొబ్బినారు వాళ్ళు, భూమి అట్లా అందుకు జరిగింది. మాట మాట వచ్చి ఇంకా వాళ్ళు వీళ్ళు పిలిపించుకున్న తర్వాత కొట్టాడు ఎవరో సార్ వాళ్ళు వచ్చిండ్రి, ఎవరో సార్ వాళ్ళు వచ్చినా కానీ మేము అక్కడ ఇక్కడ భూమి అంతా చుట్టుపక్కల కొలిచిన తర్వాత మీ భూమి మీకు ఇడిచిపెట్టి నేను సర్వే చేయించి మీ భూమి 3.5 ఎకరాలు మీకు ఇచ్చిపెట్టి మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. గుంతకథ కాదులే వాళ్ళు చెప్పి వెళ్ళిపోయారు. అంత లాస్ట్కి అయిపోయిన తర్వాత మేడం వాళ్ళ సార్ అయిపోయిన నాకు తెలియదు వాళ్ళ పేరు ఇద్దరు ఆయనతో ఇద్దరు చెప్పి మన నంబరు సర్వే నెంబర్ అని చూసినాక మా ఆమె కూడా చూపించాను. తర్వాత మన నంబరాలు ముందుకున్నా చెప్పినా కానీ మేము తర్వాత ఈ క్రమం చేసుకొని మా దాంట్లో తగినాక నేను అడ్డం చేసినాను. అప్పుడు విలేకరులు మన వచ్చినప్పుడు కానీ నేను మీరు శ్రీరాములు వాళ్ళు దిగినప్పుడు ఎవరు ఎక్కడ అని సార్ వాళ్ళు నేనే సార్ నిలబెట్టలేదు అని చెప్పినాను. నన్ను ఏం మాట్లాడారు వాళ్ళు, నేనే వాళ్ళు మాట్లాడలేదు. ఏమన్నా అయినా కానీ ఎక్కడ ఏమంటే అయినా నంబరాలు తీసుకొని పోయి చూపించే వాళ్ళకి మా తప్ప గుంతు పెట్టే పని ఏమి అన్ని అడగాలని ఉంటే వాళ్ళు కొట్టాడితే బాగుందని చెప్పేసి నోరు మూసుకొని ఇంటికి పోయినాను. మా ఆద్యులు కల్పించి ఏమని చేసుకొని మా నంబరాలు విడిచిపెట్టి అక్కడ ఏమని చేసుకోవచ్చు వాళ్ళు, మా సంబంధం లేదు మా భూమి తెలిపినాక.
సో ప్రజెంట్ దోనముక్కల సర్పంచ్ అయినటువంటి శ్రీరాములకి ఒకటే మనవి చేస్తున్నాము. మీకు మీ దగ్గర అంత ఎవిడెన్స్ ఉంటే గిన మీకు దీన్ని పర్సనల్ విషయాన్ని రాజకీయంగా చేయొద్దండి. ఇది రాజకీయ విషయం కాదు. మీతో మీరు మట్టి తవ్వుకొని ఆ ట్రిప్పల్ ద్వారా తోలించడానికి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివి మీరు రాజకీయంగా పులము చేయొద్దండి. మన గ్రామంలో ఇప్పటి నుంచి మేము పుట్టినప్పటి దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇలాంటి సాంప్రదాయాలు లేవు. ఎప్పుడు శాంతియుతంగానే అన్ని కులమస్తులందరూ శాంతియుతంగానే అందరూ జీవిస్తున్నాము. నువ్వు కొనకొనల దగ్గర, మీరు కొనకొనల దగ్గర నుంచి ఏదో ఇక్కడికి వచ్చి మీ పరంగా మీరు ఉన్నారు, కానీ ఈ సాంప్రదాయ సంస్కృతి మీకు తెలియదు. మీ వలంగా గత నేను పుట్టినప్పటి నుంచి, నాకు 35 సంవత్సరాల నుంచి ఇలాంటి కల్చర్ నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఒకరికి వచ్చినప్పటి నుంచే దీన్ని ప్రతీది రాజకీయం చేయడం మానుకోండి. మీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మేము వస్తాము, మీరు కూడా రండి. మన గ్రామ సమావేశంలో, అధికారుల సమావేశంలో చట్ట ప్రకారంగా మాకు ఎవరు, మాకు ఒక సొమ్ము ఎవరు వద్దు, మీ సొమ్ము ఎవరికి వద్దు. చట్ట ప్రకారంగా మీరు ఇదంతా సర్వే చేపించి అధికారుల సమక్షంలో మీరు పట్టాలు ఇస్తామనుకుంటే గిన మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి అయినా సరే, నేను నాయకుడైనా సరే, ఒకడు కాదు 100 మడులు ముందు కూడా నేను సిద్ధంగా ఉన్నాను. మీకు ఛాలెంజ్ ఉంటే గిన, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే అయినా మీరందరూ రండి, మేము దాన్ని ముందుకు రావడానికి ఎక్కడి వరకైనా మేము వస్తాం.
ఒక విషయం ఏమంటే, ఈ ప్రెసిడెంట్లు ముగ్గురు మారినారు, ఒక 50 ఏళ్ళ వయసు. కాకపోతే అనవసరంగా ఈ ప్రెసిడెంట్ ఊరికి వచ్చి అనవసరంగా అన్ని కులాలు సమాజంగా ఉన్నాము, అనవసరంగా అందరికీ బాగున్నా కూడా వచ్చి అనవసరంగా టిప్పర్లతోన, అంటే మన ఇండ్లు కాదు, 10 అడుగులు గుంత తోగి ఈ ప్లాట్లకు అమ్ముతున్నాడు. ఇంటికి కాదు, ఇంటి స్థలానికి కూడా కాదు, ప్లాట్లకు అమ్ముతున్నాడు. కానీ చాలా మోసం ఇది. ఊరికి రాజకీయ పరంగా వాడుకున్నాడు. మా చుట్టుపక్కల మా నంబరాలు ఆడుకున్నాయో ఆట వరకు ఉండి పక్కన వాళ్ళు కూడా రైతులు అందరూ ఓకే అయితే ఒప్పుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఒప్పుకోలేదు, ఇంకా మిగతా వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. అనవసరంగా గుంత తోలి స్మగ్లర్ అంటే ఇది క్రిమినల్గా అందరిని వాడుకుంటున్నాడు. అది ఇంటికి ప్లాట్లు తీసుకొని ప్లాట్లకి నమ్ముకుంటున్నాడు. ఇది తప్పు చేస్తున్నాడు. మేము అడ్డుపడినాము, మందు కూడా అమ్ముకుంటున్నాడు. గుంతులు అంటే మన సదరు చేసే కాదు, కనీసం అంటే 20 ఏళ్ళు గుంతులు తోగి నాలుగైదు కన్నెదురుగా నాలుగైదు టిప్పర్లు వచ్చి తోలుతున్నారు. మేము వచ్చి నేను ప్రత్యక్షంగా నేను ఉన్నాను, నేను కన్నెదురుగా చూసినాను, చూసాను, నా గ్రూప్లో కూడా పెట్టినారు. గుంతకల్ మండలంలో ఎవరన్నా చూసుకోవచ్చు. మళ్ళీ పెట్టమంటే కూడా మళ్ళీ పెడతా, మళ్ళీ మాట్లాడమంటే మాట్లాడతా. ఇదైతే చాలా అన్యాయం. చెప్పినా కూడా వినలేదు సార్. నీకేం తెలియదు అంటున్నాడు సార్. చాలా ఇది మోసం. అన్యాయం అంటే న్యాయం అంటే ఎప్పటికైనా రెడీ, అన్యాయం వస్తే మటుకు వదులుకునేది మటుకు లేదు. నమస్తే.